NDTV వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతున్నది నిమ్మల రాంబాబు. ఖమ్మం జిల్లా వైరా 14వ వార్డు పరిధిలో అంబేద్కర్ విగ్రహానికి తీవ్ర అవమానం జరిగింది. ప్రజలకు అంబేద్కర్ విగ్రహం కనిపించకూడదని అంబేద్కర్ విగ్రహాన్ని కనపడకుండా చేసినటువంటి దుర్మార్గులు. R&B స్థలంలో భారీ కట్టుబడులు, ప్రభుత్వ స్థలంలో అక్రమ కట్టడాలు పట్టించుకోని అధికారులు. ఇదంతా చేస్తుంది ఓ అధికారి అని గుసగుసలు. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల బతుకులు మార్చిన మహనీయుడు ఆనాడు హరిజనులకు మూతికి ముంత ముడ్డికి సీపిరి బతుకుతున్న తరుణంలో మానవ రూపంలో వచ్చిన ఓ మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆ మహనీయుడు భారత రాజ్యాంగం రాసి ఎన్నో జాతులకు సమాజంలో సమసమాజంగా బతికే విధంగా రాజ్యాంగం రాసి ప్రతి ఒక్కరికి జీవించే హక్కు కల్పించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వైరా మున్సిపాలిటీ 14వ వార్డు జాతీయ రహదారి పక్కన ఉన్న విగ్రహానికి అవమానపరిచే విధంగా కొందరు అధికారులు, నాయకుల ప్రోద్బలంతో అంబేద్కర్ విగ్రహం కనిపించకుండా R&B స్థలంలో భారీ కట్టుబడులు నిర్మించడంపై వైరా మండల కేంద్రంలో పలు నాయకుల కుల సంఘాల మధ్య చర్చలు కొనసాగుతున్నాయి.
సాధిస్తాం, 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 సాధిస్తాం. అందరికీ నమస్కారం అండి. మాది ఖమ్మం జిల్లా వైరా మున్సిపాలిటీ 14వ వార్డు శాంతినగర్. శాంతినగర్ వద్ద ఇక్కడ కాలనీ వాసులు, కొంతమంది కాలనీ వాసులు కూలీ నాలి పని చేసుకొని ఒకరోజు పూట గడిచి పూట గడవక ఆ కూలీ డబ్బులు వచ్చిన 400 రూపాయలు, 300 రూపాయలు, 500 రూపాయల్లోని తమ కుటుంబానికి ఖర్చు పెట్టుకుంటూ వచ్చి మిగతా డబ్బులు దాచుకొని వాళ్ళ యొక్క శ్రమతత్వంతో డబ్బులు దాచుకొని ఎంతో కొంతగా అంబేద్కర్ గారి మీద అభిమానంతో వాళ్ళ దేవుడిగా భావిస్తూ ఇంత పెద్ద విగ్రహాన్ని తీసుకురావడం జరిగింది. ఈ యొక్క విగ్రహానికి నిర్మించిన తరుణం నుండి కూడా ఇప్పటి వరకు ఎన్నో విధాలుగా కొంతమంది వ్యక్తులు అడ్డుపడుతూ ఈ యొక్క విగ్రహాన్ని నిర్మించకుండా అడ్డుపడుతున్నారు. దానిలో భాగంగానే ఈరోజు చూసుకున్నట్లయితే ఈ యొక్క మహనీయుడైన విగ్రహాన్ని కనిపించకుండా కొంతమంది వ్యక్తులు ఇక్కడ పెద్ద స్థాయిలోని మన ఆర్అండ్బి స్థలం పక్కన అక్రమ కట్టడాలను చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క కట్టడాలను నిలిపేయాలని పలుమార్లు చెప్పినా కూడా దిక్కున చోట చెప్పుకున్నట్టు సమాధానం ఇవ్వడం జరుగుతుంది. ఇంత మహనీయుడి విగ్రహాన్ని అగపడకుండా కట్టడంపై వాళ్ళు అనుకున్న ఆంతర్యం ఏమిటో అర్థం కావటం లేదు. ప్రపంచానికి దిక్సూచిక, దారి చూపిన వ్యక్తి, ఎంతో మంది బతుకులు మార్చిన వ్యక్తిని ప్రపంచానికి కనిపించకుండా చేయటం అనేది సిగ్గుచేటుగా ఇక్కడ కాలనీవాసులు పేర్కొంటున్నారు. తక్షణమే ఇలాంటి వారిపైన అక్రమ కట్టాన్ని నిలిపివేసే విధంగా అధికారులు చర్యలు తీసుకొని ఇలాంటి వారిపై చర్యలు తీసుకోవాల్సిందిగా కాలనీవాసుల తరఫున పేర్కొంటున్నాం. జై భీమ్, జోహార్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్.